మూడు మూడు పువ్వులు ఆరు కాయలు అంటే ఏదో అనుకున్నా.
అన్ని మరి కెమెరా ముందు పెట్టేస్తారు.
చేతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము.
ప్రియా పచ్చడి.
ఏ ప్రియా పాలు కూడా చూసిన నేను మొన్ననే మా ఊర్లో.
ఎందుకు ఏడుస్తావు?
అంటే కావాల్సిన మనిషి పక్కన లేకపోతే.
ఆ టైంలో నిజంగా మా డాడీ చనిపోతాడని చెప్పేసి అందరు అనుకుర్రు. శ్రీప్రభ గిట్లా లేకుంటే మళ్ళీ ఈ రోజు నేను ఇక్కడ కనిపించేదాన్ని కావచ్చు.
ఐసీయూ బయట నేల మీద పడుకొని అక్కడే ఫుడ్ తిని.
నీవు మీరు వెళ్ళిపోయినందుకు మేము ఎంతో కొంత నిజంగానే సఫర్ అవుతాం. We miss you. So guys, welcome to Gully Poris. So guys, మా ఇంటికి కొంచెం స్పెషల్ పర్సన్స్ అయితే సెలబ్రిటీస్ అయితే వచ్చారనమాట. చాలా రోజుల తర్వాత వాళ్ళు రావడం, ఒక ఆల్రెడీ వాళ్ళు వచ్చిన వీడియో కొట్టినా అది రిలీజ్ అవుతుందని నాకు తెలియదు. బట్ వాళ్ళు ఎందుకు వచ్చిర్రు ఏంటనేది తర్వాత నెక్స్ట్ ఏమన్నా వీడియో రిలీజ్ అయితే అందులో చెప్తా. బట్ అందరికీ advance happy new year. Advance happy new year అయినా సరే మేము ఈ రోజు కొడుతున్నాం కాబట్టి మేబీ న్యూ ఇయర్కి ముందు రిలీజ్ అవుతుందా, న్యూ ఇయర్ రోజు రిలీజ్ అవుతుందా మాకు తెలియదు. మాలో కూడా కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని హ్యాపీనెస్లు ఉంటాయి, కొన్ని ఇది ఉంటాయి. అండ్ చాలా వరకు కొన్ని చెప్పాలి, కొన్ని చెప్పుకోవాలి అనేటివి కూడా ఉన్నాయన్నమాట. సో నాకే కాదు, మా లోపల ఉన్న కొంతమంది రెడ్ ఫ్లవర్స్కి అయితే చాలా ఉన్నాయి. కొత్తగా వాళ్ళిద్దరిని మిమ్మల్ని ఇద్దరిని మీరు అంటే మా గ్యాంగ్లో ఎప్పటి నుంచో ఉన్నోళ్ళు, బట్ సడన్గా నాకు మీద ప్రేమ ఎక్కువ వాళ్ళు వచ్చారు. సో పోయి కలుద్దాం రండి. మూడు మూడు పువ్వులు ఆరు కాయలు అంటే ఏదో అనుకున్నా.
అన్ని మరి కెమెరా ముందు పెట్టేస్తారు.
చేతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము.
ఈ రోజు మోనికకి ఒక దగ్గరికి పిలిచినా కానీ రాలేదు.
ఏడికి?
ఏడికి?
మాట రోడ్డు మీద రంగురాళ్ళు అమ్మేవోడా.
సో గైస్, మ్యాటర్ ఏంటంటే అందరికి అడ్వాన్స్ మీ హ్యాపీ న్యూ ఇయర్ రెజల్యూషన్ కోసం ఇప్పుడు వీడియో కొడుతున్నా చెప్పి.
ఓహో, ఎందుకక్క నన్ను ఏడిపించాలని ఫిక్స్ అయినా?
అమ్మా ప్రియా ఇప్పుడు ఏడితే ఒక రోజు వన్ డే ముందు అనుకుంటా వీళ్ళు ఎవరు రాలేరు. అంటే వీళ్ళు ఈ రోజు ఇచ్చారు, నిన్న అనుకు నిన్ననే కదా. నేను పడుకున్నా అటు ఇటు ఇదే ప్లేస్ లో పడుకున్నా, అటు ఇటు పొరుతున్నా అంటుంది. నాకు భయం ఏమైంది అని చూసాకి ఎక్కెక్కి ఏడుస్తుంది నిద్రలో. ఏడకే ఏయ్ ఏడకు అని మళ్ళీ అంటున్నా.
బయటకు పోయినా నాకు గజ్జలు ఉన్నాయి కదా, వస్తే దెయ్యం వచ్చిందని చెప్పి మనగొండ లేపుతున్నాడు. అరే సోను నేనేరా అని చెప్పా.
సో మ్యాటర్ ఏంటంటే గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి నుంచి మొదలు అమ్మో ఏ Inky pinky ponky father is a donkey.
మా ఫాదర్ డాంకీ ఇప్పుడు.
అయ్యో
అంటే మా డాడీ గాడిద
అచ్చా అవ్వు.
చిచి
ఆ, ఆ, మౌనిక.
అపార్థాలు చేసుకోవడం చాలా అవమానకరం.
ఏ ఏంట్రా ఇది?
మీ నాన్నగారు చెప్పలేదా?
ఓ అంటే దాకంత మొదలు పెట్టుకో అంట.
గాయస్ గాయస్ మేము ఇంకా బయటికి వెళ్ళి వీడియోలు కొడదాం అనుకుంటున్నాం. ఇప్పుడే ఇంత గలీజ్ ఉందన్నమాట, బయటికి వెళ్తే ఇంత రచ్చ ఉంటుంది, ఎంత గలీజ్ అవుతుందో.
అమ్మ వద్దు, ఇజ్జత్ పోతుంది.
అలాంటి దేశంలో దొరుకుతారా?
ప్రియ
ప్రియా ఏ ప్రియా పాలు కూడా చూసిన నేను మొన్ననే మా ఊర్లో.
ప్రియా పచ్చడి.
సరే, అవును, ఇది కొంచెం పెద్ద ఉంటుంది లిస్ట్, లిస్ట్ పెద్ద ఉంటుంది. సో ఇలా అయితే ఇక్కడ కట్టిరా.
చెప్పమ్మా,
సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎక్కువ ఎమోషనల్ అయిన ఒక సిచ్యువేషన్, ఎక్కువ ఈ ఈ ఇయర్లో నాకు దొరికిన హ్యాపీనెస్ ఏంటి?
ఎవరికి? నాకే? అంటే ఫస్ట్ నాకేనా?
లేదు లేదురా,
అంటే ఇక్కడ మొత్తం అందరిలో పెద్ద రెడ్ ఫ్లవర్ అంటే నువ్వు ఒక్కదానివే.
ఏ కాదురా, ఎందుకంటే నీదే లిస్ట్ పెద్ద ఉంటుంది కాబట్టి చెప్పాలరా.
లిస్ట్ ఏం లేదక్క.
అంటే నువ్వు అమ్మో నా ముందే ఏడ్చావు, పగలబడి పగలబడి ఏదో కొంపలు మునిగిపోయినట్టు. చెప్పరా.
So two thousand twenty three mummy miss అయ్యాను.
Twenty four twenty three
so అది అంటే లాస్ట్ మంత్ వస్తుంది.
ఏం కాదు, చెప్పండి చెప్పండి.
ఈ ఇయర్ అయితే మా టీంకి మాకు కొన్ని ఎమోషనల్గా కొంచెం గొడవలు అవ్వడం, మళ్ళీ నేను డౌన్ అవ్వడం, మళ్ళీ నేను పైకి రావడం. ఇంకొకటి
ఇవన్నీ కామన్ రా, నీ లైఫ్ డెప్త్ చెప్పరా. ఏడుస్తావు చూసావా అని అది చెప్పు.
ఎందుకు ఏడుస్తావు?
అంటే కావాల్సిన మనిషి పక్కన లేకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది.
ఎవరు ఎందుకు ఏడ్చావు అంతగానో? సరే నీకు చెప్పాలనిపించకపోతే చెప్పకు, కానీ ఎమోషనల్ థింగ్ చెప్పు చాలు.
పక్కనే ఉన్నాను కదా. అంటే ఆ మమ్మీ లేనప్పుడు లైఫ్ లాంగ్ ఉంటా అని చెప్పి చేయి పట్టుకొని నడిపించారు.
ప్రాబ్లం ఏంటి?
నాకు నేను కళ్ళు మూసుకొని నడుస్తున్నాను అనమాట. అంత చేయి పట్టుకున్నప్పుడు సడన్ గా వదిలే ఒక చీకటి గదిలో వదిలేసినట్టు ఈ మధ్యలో వదిలేశారు అనమాట. సో అది తీసుకోలేకపోయా.
సో వాళ్ళందరూ భూమి అనుకుంటారు పాపం.
నో హీరో వెంకి మామ.
కాదు కాదు,
చెప్పురా.
కొంచెం చా రోజు నైట్ ఏడుస్తాను.
ఎందుకు ఎందుకు అంత ఎమోషనల్?
ఒకవేళ నిజంగా మౌనికక్క లేకపోతే, అంటే ఇక్కడ ఉండకపోతే నేను ఇంకొక స్టెప్ తీసుకున్నదాన్నేమో,
ఒక రోజు నైట్ ఒకరోజు నైట్ గుర్తుందావే, ఇట్లా ఫోన్ చేసి ఏడుస్తుంది చచ్చిపోతా అంటే నాకు ఫుల్ భయమే.
మేబీ ఇక్కడ ఉండకపోవచ్చు.
అందరికి ఫోన్ చేసి సో సప్రియ చచ్చిపోతా అంటే నాకు వచ్చి అడుగు
అంటే నిజంగా చెప్పాలంటే అక్కడి వరకు వెళ్ళేసి వచ్చాను. ఈ లోపు రిషి శ్రీ ఇది ఫోన్ చేసినప్పటికీ సరే అని చెప్పి ఆగిపోయా. అది కూడా జరిగింది.
నాకు కొన్నిసార్లు నిజంగా పీసులు దెంగుతాయి గాయస్. ఏం చేస్తుంది, ఎందుకు ఇది సడన్ గా ఫోన్ చేసి నా బతకన్నా ఎందుకు ఇది? ఒకరోజు దానికి జ్వరం వచ్చింది, ఆ జ్వరం వచ్చిన వీడియో కూడా కొట్టినా రిలీజ్ కూడా అయింది. అప్పుడు ఏదో షార్ట్ ఇట్లా స్టేట్స్ చేస్తుంది.
అంటే నా లైఫ్ చాలా కొంచెం యూటర్న్స్ నడుస్తూనే ఉంటాయి గైస్. అందులో కూడా అందులో కూడా వీళ్ళే అక్కడక్కడ బస్ స్టాపులు పెడుతూ ఉంటారు కొన్ని స్టాప్. ఒకవేళ ఆ స్టాప్ అనేది ఎప్పుడైతే తీసేస్తారో కొన్ని డేస్లోనే నేనైతే పక్కా ఉండా.
అది మాత్రం పక్కా.
ఏ అబ్బా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఏం కావాలనుకుంటున్నావు?
నా లైఫ్లో ఏం తక్కువ ఉండదు అక్క.
ఆ పర్సన్ మంచిగా ఉండాలనుకుంటున్నావు ఎప్పటికీ హ్యాపీగా?
లేదు,
ఆ పర్సన్ నేను ఒక రోజు నిన్ను ఎవరైతే బాధ పెడతారో ఆయన చచ్చిపోను అని అన్నా కామన్ గా. అంటే లేదు లేదు నేను చచ్చిపోతున్నా, ఆ పర్సన్ చచ్చిపోదు, వాళ్ళు మంచిగా ఉండాలన్నది.
నా ఇష్టాన్ని పోసుకుని వాళ్ళు మంచిగా ఉండాలి.
ఓకే, అప్పుడే అర్థమైంది ఎంత స్ట్రాంగ్ ఉందో అని చెప్పేసి. అమ్మో చాలా ఎమోషనల్ ఆ పర్సన్
ఏమో అక్క, నా లైఫ్లో లేకపోయినా పర్లేదు కానీ హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి.
హ్యాపీగా ఉండాలి అన్నది. నేనైతే చాలా మంచిగా ఎవరికో ఎవరికో
నీకేదో గుర్తొచ్చిందా?
లాస్ట్ లో నేను ఓకే చెప్పండి గాయస్.
చెప్పండి నెక్స్ట్ నువ్వేరా? ఆ చెప్పు. ఆ ఊ.
చెప్పువా, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
చెప్పు మంచిగా. సరే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో నువ్వు ఎక్కువ సఫర్ అయిన విషయం ఏంటి?
Two thousand twenty four
twenty four లో దాని తర్వాత ఆ ట్వంటీ ఫైవ్ లో ఏం కావాలో అనుకుంటున్నావు చెప్పలేవు నువ్వు.
వాళ్ళు హ్యాపీగా ఉండాలి.
ఆ పర్సన్ మళ్ళీ నా చేతి పట్టుకోవాలని.
ఓకే గుర్తుపెట్టుకోండి. చెప్పను చెప్పు, నువ్వు ఎక్కువ సఫర్ అయిన థింగ్స్ ఏంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో? అండ్ హ్యాపీ మూమెంట్ ఏంటంటే ఇక చెప్పేది నాకు తెలుసులే.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే గుడ్ బ్యాడ్ రెండు జరిగింది. ఒకటి ఏంటి అని అంటే మన ఇద్దరికి క్లాషెస్ రావడం, అట్లాంటివి ఇంకెప్పుడు జరగొద్దు అని నా సైడ్ నేను అనుకుంటున్నా. నువ్వు కూడా అట్లాంటివి ఏం
నన్ను మిస్ అయినావా?
ఉమ్, ఉమ్, చెప్తా, అట్లాంటివి నువ్వు బి పెట్టుకోవద్దు. ఇప్పుడు మళ్ళీ కలిసినాం కాబట్టి అది మళ్ళీ లైఫ్ లాంగ్. నువ్వు చెప్పినావు కదా రీసెంట్ గా, నేను అంటే టీంలో నుండి వెళ్ళిపోయినా సరే కాల్ చేసి నువ్వు అన్ని కనుక్కుంటుండ అనమాట.
కనుక్కుంటుంది.
అంటే చెప్తుంటా కదా అక్క.
నేను కనుక్కున్నా నిజంగా దానికి ప్రతి వాళ్ళ డాడీకి బా ఏ లిటరలీ not joke, మీరు అసలు జోక్గా తీసుకోవద్దు.
కనుక్కుంటది అన్న. నేను ఇప్పుడు ఏమైనా తప్పన్నా నేనేమన్నా?
నేను నయనతారకి హండ్రెడ్ నీకు చెప్పలే హండ్రెడ్ పర్సెంట్ లా ఏం చేస్తున్నావు డాడీకి ఎట్లా ఇట్లా డాడీ మందు తాగిండని చెప్పింది. నేనైతే పిచ్చ షాక్. దానికి దగ్గర దగ్గర ఆ రోజు నాకు వంద పనులున్నా కూడా దానికి ఫోర్ ఫైవ్ టైమ్స్ కాల్ చేసి లిఫ్ట్ చేయకపోతే నీ అమ్మ నాటకాలు దింగుతున్నా ఎర్రిపోక నేను ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయండి నీకు ఎంత. దాని తర్వాత అక్క కాదు హాస్పిటల్ డాడీ ఉన్నాడు, early morning four o'clock lift చేసి మాట్లాడింది.
ఉమ్.
అప్పటిదాకా నేను ఎందుకో పడుకోలే. వాళ్ళ డాడీ మందు తాగిండు, పురుగుల మందు తాగిండంట. ఇంకా నాకు అరే ఏంది ఈ పిల్ల నిజంగా చెప్పాలంటే డాడీ ఎంతకైనా డాడే చెప్తున్నా, కానీ ఎంత ఎంత మిమ్మల్ని బాధ పెట్టే ఉండే పర్సనే. బట్ అయినా సరే మా డాడీ ఉన్నా లేకున్నా చిచి మా డాడీ ఏం చేసినా చేయకున్నా మాకు పెట్టకున్నా అని చెప్పి అన్నది.
ఆ, చెప్పు, నావే చెప్పు, నువ్వే చెప్పు, అన్ని చెప్పు
అందుకే నాకు కొంచెం ఎమోషనల్ కనెక్ట్ అయినా నేను.
ఇక్కడ పెట్టుకునే ఇది.
చెప్పురా ఇప్పుడు చెప్పు.
చెప్పు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బ్యాడ్ గుడ్ రెండు జరిగిన, అది మన ఇద్దరి మధ్యలో క్లాషెస్. ఇప్పుడు మళ్ళీ మనం అందరం కలిసినాం కాబట్టి నాకంటూ మంచి చెడు చెప్పేటోళ్ళు ఎవ్వరు లేదు. ఫస్ట్ ప్లేస్ నువ్వు, తర్వాత జున్నక్క అంటే నాకు చాలా ఇష్టం. మీరిద్దరు నాకు లైఫ్ లాంగ్ ఎప్పుడు కావాలి అని అనుకుంటా.
ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో గుడ్ ఏంటిది అని అంటే, అంటే మన ఇద్దరిది అది బ్యాడ్ అయిపోయింది. గుడ్ ఏంటిది అని అంటే మా డాడీ నైంటీ పర్సెంట్ చనిపోతాడు, టెన్ పర్సెంట్ ఇంకేం లేదు, లాస్ట్ బ్రీతింగ్లో ఉన్నాడు, త్రీ డేస్ కోమా. అయితే అట్లాంటి టైంలో శ్రీప్రభ గోవాలో ఉన్నాడు, నైట్ వరకు వచ్చేసిండు. ఆ టైంలో నిజంగా మా డాడీ చనిపోతాడని చెప్పేసి అందరు అనుకుర్రు. శ్రీప్రభ ఇట్లా లేకుంటే మళ్ళీ ఈ రోజు నేను ఇక్కడ కనిపించేదాన్ని కావచ్చు.
అది నిజం.
Two thousand twenty five best ఏమని కోరుకుంటా అంటే, మా డాడీ, మేము నలుగురం ఆడపిల్లలం, నా పెళ్ళి అయ్యి మా చెల్లెళ్ళ పెళ్ళి ఇంకిద్దరు చెల్లెళ్ళ పెళ్ళి అయ్యేంత వరకు మా డాడీ అట్లానే బతుకుండాలి అని చెప్పేసి నేను అనుకుంటాను.
మంచిగా ఉండాలి అని కోరుకుంటా.
ఎందుకంటే మా మా మమ్మీ పోయింది కదా, అన్నీ మా డాడీ చూడాలి అట్లా. సో అది బెస్ట్.
ఓకే, నైస్.
జునకా జునకా
సిగ్గు
వస్తున్నా.
సిగ్గెందుకు రా, నువ్వు బ్యాడ్ are good చెప్పరా. సరే, నీ లైఫ్ లో బెస్ట్ థింగ్ ఏంది, వరస్ట్ థింగ్ ఏంది?
ఈ ఇయర్లోనా? ఈ ఇయర్లో నాకు బెస్ట్ థింగ్ ఏంది అంటే నా సోను జిను జినుతో సోను ఛానల్ మళ్ళీ వచ్చింది. పోయిన ఛానల్ అంటే వన్ ఇయర్ అయిపోయినాక మళ్ళీ వచ్చింది ఛానల్, అది నా లైఫ్లో బెస్ట్ థింగ్. ఇంకోటి ఏంటిది బ్యాడ్ థింగ్ అంటే రెండు ఉన్నాయి. ఒకటి సోను నన్ను వదిలేయడము, ఇంకోటి ఆల్ ఆఫ్ సడన్ మా డాడీకి హార్ట్ స్ట్రోక్ రావడము,
అదైతే చాలా చాలా
వన్ వీక్ నేను హాస్పిటల్లో సఫర్ అవ్వడం. సేమ్ మా డాడీకి కూడా ఛాన్సెస్ లేవు అని అన్నారు. ఆపరేషన్ చేసేంత వరకు కూడా నేను గ్యారంటీ ఇయ్యలేము అన్న డాక్టర్స్. నేను మా మమ్మీ బయట ఐసీయూ బయట నేల మీద పడుకొని అక్కడే ఫుడ్ తిని డాడీ కోసం వస్తాడా రాడా వస్తాడా రాడా అసలు ఏంది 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 అని ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. ఆ సిచ్యువేషన్లో సోను నాకు తోడుండే, చాలా తోడుండే, అందరూ తోడుండే. కానీ మన అనుకు అక్కడ సో మా మమ్మీకి ఒక్క కొడుకులాగా సోను చాలా తోడుండే.
అవును. నైట్లలో వెళ్ళి ఉండడం.
నైట్లలో వెళ్ళి ఉండడము నేను దానికి చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇంకోటి బాధ అంటే ఇంకా సోను నన్ను వదిలేసిండు.
మేబీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏం జరుగుతుంది అనుకుంటున్నా
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సోను నాతో ఉన్నా లేకపోయినా వాడు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి.
అంటే డౌట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందా?
అరే కాదు, నేను ఇందాక చెప్పినా కదా, ఏ తప్పు లవ్వరు అవేం అనుకోవద్దు, ఓకేనా?
లవ్ కాదు, లవ్ అయ్యే ఉండద్దు.
అదే నో లవ్.
లవ్ అనే ఎమోషనల్ కే ఏడవరు ఎవ్వరు. కొన్ని పర్సనల్ థింగ్స్ ఉంటాయి, అవి చాలా ఎఫెక్షన్.
నేను ఏడుస్తా అప్పుడు పెట్టండి ఈ వీడియో.
బ్రదర్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, బ్రదర్ అవ్వచ్చు, బ్రదర్స్ అవ్వచ్చు, ఇంకా
అవును, లవ్ అనే పర్సన్స్ కి ఏడవాల్సిన అవసరం లేదు. మంచి రిలేషన్ ఉండొచ్చు, గుడ్ రిలేషన్స్ కూడా ఉంటాయి చాలా వరకు. అవి ఇంకా లవ్ అనే పేరు కన్నా ఒక ఫ్రెండ్ అనే బాండింగ్ తో ఉంటాయి చూసినావా, అది తట్టుకోలేం గైస్.
దానికోసమే చచ్చిపోతారు చాలా. నేనైతే
లిటరల్లీ పొజిషన్ చచ్చిపోవాలి, చంపేయాలనిపిస్తుంది. నువ్వు నన్ను అడుగుతున్నావా? నా
గాయ్స్ దండలు పెట్టండి మన ప్రేక్షకులకి.
చెప్పు దాన్ని
అందరికి నమస్తే.
శనార్థులు శనార్థులు అని చెప్పు.
శనార్థులు.
సో నా లైఫ్లో వరస్ట్ పార్ట్ అంటే
చెప్పు. పెళ్ళి సో
నా ఎక్స్కి పెళ్ళైంది.
నిన్నెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ.
అయింది, పెళ్ళి అయింది.
అది వరస్ట్ టైం కాదు, అది మంచి, అది గుడ్ న్యూస్. ఎందుకంటే వాడు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటా. నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, నీకు మంచిగా చెప్తున్నా, మంచిగా ఉండు.
అమ్మాయిలు అందరూ వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు, అబ్బాయిలు ఎందుకు కోరుకోరు?
ఆ నా వరస్ట్ థింక్ ఏంటంటే
లవర్ అయితే నేను ఎలా కోరుకుంటాను తెలుసా? ఆడు కాలు చేతులు ఇరిగిపోయినా ఆడి బుర్ర మీద ఏదో పడిపోను అని చెప్తాను నేనైతే. ఆ లవర్ కాదు నాకు.
నేను అట్లా అన్నాను, ఎందుకంటే అబ్బాయిలలో చాలా మంచి మంచి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నమ్మితే ప్రాణం ఇస్తారు. కొంతమంది అమ్మాయిలు వాళ్ళని మొడ్డ ఊడిపోయినా కూడా గుద్ద మూసుకొని ఇంట్లో కూర్చొని పాపం ఏడుస్తూ బాధపడతారు. అలాంటి వాళ్ళు జెన్యున్ పర్సన్స్, అలాంటి వాళ్ళు దొరుకుతారు, మొడ్డవి వదులుకోకండి. అట్లాంటి అమ్మాయిలు అందరిని తప్పు పట్టను. అట్లా కూడా అబ్బాయి అమ్మాయిల విషయంలో కూడా జరుగుతూ ఉంటాయి. బట్ అబ్బాయిలు ఇంకెక్కువ సెన్సిటివ్, కానీ పైకి కనిపించారు. గైస్ ఇది గుర్తుపెట్టుకోండి.
నువ్వు అర్జెంట్ గా జెండర్ చేంజ్ చేపించుకొని ఇక్కడ చెప్పే.
సో ఏదైనా నేను చూస్తున్నా కాబట్టి తెలుస్తున్నా. ఎందుకంటే అమ్మాయికి చట్టాలు వచ్చినా కానీ అబ్బాయికి రాలు. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో కోరుకునేది ఏంటంటే అబ్బాయిలు కూడా చట్టం రావాలి,
అబ్బా
అబ్బాయిలు కూడా గట్టిగా ఉండాలనే నా డ్రీమ్. నిజం మంచిలే.
అది కూడా మంచోళ్ళకే.
అవును, రేపు అమ్మాయిలు చేస్తున్నారు, అబ్బాయిలు చేస్తున్నారా?
అసలు ఆ సుల్లిగా ఆ రేపు చేసే సుల్లిగా ఏడ దొరుకుతారు? వాళ్ళది వేరు, నేను చెప్పే కేటగిరీస్ వేరు మా. నేను మంచిగా చెప్తున్నా, వేరే కేటగిరీస్ చెప్తున్నా. లవ్ అనే పేరుతో మోసం చేస్తారు చూసినా, వాళ్ళకి చెప్తున్నాను.
వస్తే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ లో ఫిఫ్టీ మెంబర్స్ ఇట్లుంటారు, ఫిఫ్టీ పర్సెంట్ అట్లుంటారు కదా.
ఆ రేపు చేసే కొడుకులు అలాగా, వాళ్ళు వాళ్ళు నిజంగా జెండర్ చేంజ్ చేయాలి. నిజంగా చెప్తారు, కట్ చేసి పడదేం కావాలి, అది నిజం.
గైస్ ఇంకా టూ టెన్ వేసుకోండి.
అద్దు కట్ చేయండి అలాంటి నా కొడుకుల్ని కట్ చేయండి, ఇలా తప్పలేదు. ఇలాంటివి మాట్లాడితే మా వాళ్ళు బూతులు మాట్లాడుతున్నాం అని తిట్టారు. పక్కా మంచిగా మాట్లాడమని ప్రౌడ్ అంటారు.
నీ లైఫ్లో గుడ్
నా లైఫ్లో బ్యాడ్ థింక్ అని చెప్పేస్తే నా ఛానల్లో ఇన్ని రోజులు మోస్ట్ ఇంపార్టెంట్ అన్న పర్సన్స్ పోవడం కూడా నాకు చాలా బాధ. ఎందుకంటే we are చాలా కనెక్టెడ్ పర్సన్స్. ఎందుకంటే అది ఎందుకో చెప్ ఎందుకంటే పోయినప్పుడు మాట్లాడదని, కానీ నేను చెప్పాలనుకుంటా చెప్తున్నా. మంచి రిలేషన్ ఉంది, ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. అది నేనైనా జున్ను అయినా హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటాం. ఎందుకంటే మా ముగ్గురికి అందరికి ఎక్కువ బాండింగ్ ఉండడం వల్ల మేమిద్దరం ఎక్స్పెషల్లీ కోరుకుంటాం ఎక్కడున్నా మీరు హ్యాపీగా ఉండాలి. నువ్వు ఎక్స్పెషల్లీ అమ్మాయిల విషయంలో చెప్తున్నా, అబ్బాయిలది ఏముంది నడుస్తుంది, అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా పోయిన చెప్తున్నా. నీకు గుర్తుపెట్టుకో, తెలుసు నీకు. నీవు మీరు వెళ్ళిపోయినందుకు మేము ఎంతో కొంత నిజంగానే సఫర్ అవుతాం. We miss you. Second thing, నైనితో గొడవ అయినప్పుడు కూడా నేను చాలా సఫర్ అయినా. ఎందుకంటే అది చిన్న మిస్టేక్ అని నేను అనుకోను, నాకు మా ఇద్దరికి పెద్దగానే అయింది. దానివల్ల మేము మాట్లాడుకోవాలి. గల్లీ పోలీసులో the main pillars అంటే రమ్య, నైని. తర్వాత ఇది ఎవ్రీ పర్సన్ వెళ్ళిపోయిన అమ్మాయిలందరికీ రెస్పెక్ట్ఫుల్గా చెప్తున్నా, I love you so much, we are miss you.
సోమ.
And పేరు పేరున thank you so much. చాలా సపోర్ట్ చేసిర్రు. మళ్ళీ చెప్తున్నా, పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి, ఒక్క రోజు వీడియో చేసినా, రెండు రోజులు వీడియో చేసినా, కంటిన్యూ వీడియో చేసినా నా చెల్లెలందరికీ చెప్తున్నా, love you, love you, love you lot.
నూరేళ్ల సావాసం స్వర్గమవ్వాలి
మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. అండ్ మీరు మీరు అందరు బాగుంటారు, మేము బాగుండాలని కోరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను కూడా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఇది కూడా నా రిజర్వేషన్, మీరు అందరు హ్యాపీగా ఉండాలి, మంచిగా సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలనేది నా డ్రీమ్. నయనతార విషయంలో ఎందుకంటే నయనతార అనే పర్సన్కి నాకు ఒక రకమైన బాండింగ్ ఉంటుండే. దీన్ని ఎవరైనా అంటే నేను తీసుకోకపోయేదాన్ని కాదు, దీన్ని ఎవరైనా తక్కువ చేసినా నేను అసలు యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు. మళ్ళీ నా డ్రీమ్ ఉంటుండే నయనతారకు మంచి ఇల్లు కొనాలి, నయనతార నేను కూడా సపరేట్ సపరేట్ ఇల్లు కొనుక్కోవాలి, మేము మంచి లైఫ్ లీడ్ చేయాలి అని ఉండే. మొత్తం మొడ్డ ఉడిపింది, సంకనాకి ఇచ్చేసింది సర్వ.
అసలు అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే గైస్, వీళ్ళిద్దరు గొడవ పెట్టుకుంటే నన్ను దీంతో కూడా మాట్లాడనీయలేదు.
అవును, నాకు కోపం, నాకు జున్ను బాగా క్లోజ్ అయ్యింది, నాకు జున్ను మీద పొజిషన్ వస్తుంది.
ఇప్పుడు కంటిన్యూ కాదా మరి అన్ని?
సో అరే ఏంట్రా మీరు ప్రేమ love
two thousand twenty five లో ఇంకా నన్ను అడగండి ఇప్పుడు. నువ్వేం రిజల్యూషన్ ఎంత ఉంది? లాస్ట్ ఒకటి పెద్దది ఉంది, అడగండి.
అన్ని రిజల్యూషన్
మీరంతా ఆడపిల్లల్లా కాకుండా ఆడ పులుల్లా ఫైట్ చేసి మంచి ఫేమ్ తెచ్చుకొని రప్పాడియ్యాలి అని నా డ్రీమ్.
ఈ పని చెయ్యాలంటూ నిర్దేశిస్తే నమ్మద్దు, నీ పైన జాలే చూపే గుంపే నీకు.
అంటే మీరు అందరు గట్టిగా ఉంటే వాళ్ళు చూడ్డానికి ఇట్లా ఉంటారు, ఉన్నోళ్ళైనా వెళ్ళిపోయిన వాళ్ళు అందరికీ చెప్తున్నా, మన ఇట్లా చూడ్డానికే ఇట్లా ఉంటారు సింపుల్ గా.
అని సాంగ్ వేసుకో మామ.
కానీ మా వాళ్ళ వారికి వచ్చిన ఒక గేమ్ అయినా పడి దెంగ్
నేను ఒక్కదాన్నే గైస్, కొంచెం అమాయకురాల్ని, తెలియని దాన్ని.
పొడి చేస్తారు. నేను ఇక్కడ అమ్మాయి మీ టాలెంట్ చెప్తున్నా, ఒక చిన్న గేమ్ ఇచ్చినా దున్నేస్తారు, ఒక ఒక కంటెంట్ ఇచ్చినా చంపేస్తారు. ఒక ఇది అంటే మొత్తం పిసికేసి పిండేసి వీళ్ళంటే ఏందో నాకు దగ్గర నుండి తెలుసు. మా వాళ్ళకి ఇట్లా చెయ్యాలి చెప్పాలన్న రూల్ లేదు, మా వాళ్ళు ఆడుకొని వెళ్ళిపోతారు అంటున్నా. నెక్స్ట్ ఒకవేళ ఏదైనా గేమ్ షోలు ఉన్నా కూడా వీళ్ళని ఒక శివంగిల్లా ఒక లయన్స్ లా చూడాలన్న డ్రీమ్, వీళ్ళంతా ఇట్లా ఉండాలి అన్నది నా అంబిషన్. నెక్స్ట్ ఇయర్ మా వాళ్ళకి గట్టిగా ఒక మంచి సపోర్ట్తో ఒక పెద్ద కంటెంట్తో మేము ముందుకు వచ్చి పోయినళ్ళు ఉన్నళ్ళు అందరిని తీసుకొచ్చి ఒక మంచి గేమ్ షో పెడతాం. Love you
paper చదువుతాను అడిగే.
నేను ఏమనుకున్నా తెలుసా? అయితే చెప్పింది కదా, బ- అంటే నేను వీడియో కనుక అది చెప్తుంది అనుకున్నా.
అంత చెప్పలే కానీ ఇది దాన్ని అడిగే
కాదు, ఏడ బాయ్ అని చెప్పేసి
చెప్ప చెప్ప. ఆ, ఇప్పుడు జయ లాస్ట్ లో special special person Jaya. Okay చెప్పరా.
యాక్చువల్ గా ఎవ్రీ ఇయర్, లాస్ట్ ఇయర్ అయినా దానికి ముందైనా ఇప్పుడు ఫ్యూచర్ లో ఇయర్స్ అయినా సరే మా మమ్మీ డాడీ మంచిగా హెల్దీ వెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే first two thousand twenty five గురించి చెప్తాను. నేను ఒక పర్సన్ ని చాలా మిస్ అవుతున్నాను, మస్తు అంటే మస్తు, బోర్త కింద పడి. అయితే వాళ్ళు
చెప్పు చెప్పు.
వాళ్ళు నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో నా దగ్గరికి రా, ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి నేను, తొందరగా నా దగ్గరకు వచ్చేస్తే మనం పెళ్లి చేసుకుని ముసలోళ్ళు అయిపోతున్నాం తొందరగా.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
సో నేను చాలా
కెమెరాకి తెలియదు కదా, కెమెరాలు ఎప్పుడు అన్నితో ఏం- ఓ, ఇది పర్సనల్ love,
వయసు మీద కళ్ళు బురద పడుతున్నాయి
అదే ఇంకా ఎన్ని రోజులు అబ్బా, మంచి ఇప్పుడు ఎంగేజ్ లో ఉన్నప్పుడే
personal love guys.
అబ్బా నాకు చూపివా,
అన్ని ఎంజాయ్ చేయాలి, అన్ని చేయాలి. సో వెయిట్ చేస్తున్నా నేను నీకోసం, తొందరగా రా. And two thousand twenty four లో చాలా మిస్ అయిన అవి కూడా ఉన్నాయి చాలా, అవన్నీ బ్లా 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 మస్తు ఉన్నాయి.
నువ్వు బాధలు చెప్పు చెప్పు, నేను వినాలి.
నేను అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నాకు
మమ్మీకి బాగా ఫస్ట్ జోక్ కాదు, ఇలా
జోక్ సీరియస్
కా
మమ్మీకి బాగాలేదన్నా నాకు తెలుసు, గుర్తుంది.
గా.
మా మమ్మీకి బాగాలేదు, మా డాడీకి కూడా కొంచెం సేమ్ హార్ట్ ప్రాబ్లమే ఉంది. అందుకే ఫస్ట్ చెప్తున్నా, వాళ్ళు ఎవ్రీ ఇయర్ లాగానే ఎప్పుడు వాళ్ళకంటే ముందు నేనే చచ్చిపోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నిజంగా కోరుకుంటున్నా. వాళ్ళు ఎప్పుడు అట్లనే ఉండాలి. అండ్ మా అన్నయ్య కూడా మంచిగా ఉండాలి అంతే. అండ్ తొందరగా వచ్చేసే, నువ్వు కూడా వచ్చేస్తే మనం మంచి హ్యాపీ లైఫ్ లీడ్,
అంటే డైరెక్ట్ చెప్తుంది పిల్లల్ని అందామని చెప్తుంది.
ఫస్ట్ నైట్ రెడీ అంటుంది.
హ్యాపీ. తొందరగా వచ్చేయి.
ఫస్ట్ నైట్ అనగా ప్రియా
వీళ్ళందరిలో అమాయకులు నేనే, నాకేం అర్థం కాదు.
అన్ని కాదు కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక విషయం జరిగింది.
ఆగో ఆగో, నేను మిస్ అయిన పర్సన్స్ కూడా ఉన్నారు.
ఒక్క నిమిషం నేను చెప్తా. ఓకే,
అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళే అనుకుంటారు కానీ వాళ్ళు కాదు, వేరే వాళ్ళు అన్నమాట.
సో
అంటే పక్క నుండే కొంచెము నేను మంచిగా ఇష్టపడే పర్సన్స్ బెస్ట్. ఇందాక చెప్పారు కదా వీళ్ళు లవర్ అయినా అయ్యి ఉండొచ్చు, ఎవరైనా ఫాదర్ మదర్ బ్రదర్ ఎవరైనా సరే ఆ రిలేషన్ కి పేరు లేదు. నేను చాలా మిస్ అవుతున్నాను. బెస్టీస్ అంతే, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉన్నారు.
అమ్మాయిలు అబ్బాయిలు ఓకే.
ఓకేనా?
సో గాయస్, ఈ సందర్భంగా మీకు ఒక చిన్న ఫన్నీ న్యూస్ చెప్పాలనుకుంటున్నా.
అంతే. సందర్భంగానా?
ఫన్నీ ఫన్నీ సందర్భంగా చెప్తే మీరు అంటే మీ మూడ్లు చేంజ్ చేద్దామని. రీసెంట్గా నేను ఫుల్ ఏడ్చిన అనమాట. అప్పుడు ఇది వచ్చింది అనమాట. వచ్చేలోపు ఒక విషయం జరిగింది. నేను ఫుల్ ఏడిస్తే ఒక చెత్త ఎదవా ఎదవన్నారు ఎదవా మా ఇంట్లో ఫోన్ చేసి మీ బిడ్డ ఏడుస్తుందని చెప్పి ఫన్నీ కోసం చెప్పాను. దానికి మా ఇంట్లో బాగా భయపడి ఏడ్చేసిర్రు. మా మా నాన్న ఫుల్ సీరియస్ అయిపోయి, ఎందుకు అంటే మా నాన్న ఎక్కువ కంగారు పడిపోయి దాని తర్వాత ఏమైంది, ఎందుకు ఏడ్చినా, నాకు ఏమైనా అవుతుందా అని అనుకొని ఏడ్చినావా నాన్న అంటే, నిన్ను ఎవరైనా పైసల కోసం ఇబ్బంది పెడుతున్నామో ఈ చెత్త కూడా అని మా నాన్న అన్నాడు. చెప్పిన ఇది కట్ చేస్తాను నాకు తెలుసు, బట్ చెప్పాలనిపించి చెప్పిన. ఆ ఏదో ఒక పెద్ద బోక పడ్డది, నీకు తెలుసు ఆ విషయం.
ఓకే, ఇంకా
సో గైస్ టు హ్యాపీ చెప్పండి, Happy New Year. ఇన్ని రోజులు సపోర్ట్ చేసినందుకు thank you so much. అందరినీ ఇట్లానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సో ఒకవేళ ప్రియా సడన్ గా చచ్చిపోతే దానికి రీజన్ వీళ్ళందరూ వేసుకోండి, ఎందుకంటే వీళ్ళు ఆ టైంకి నేను ఏడ్చినప్పుడు లేకపోతే మాత్రం ఆ రోజు ఏదో ఒకటి అయిపోతుంది.
ఏం కాదు, అందరం హ్యాపీగా ఉంటాం. మీరు ఇట్లనే సపోర్ట్ చేయండి. అందరికీ Happy New Year. మీ అందరి లైఫ్ చాలా బ్యూటిఫుల్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆ కోరుకుంటున్నాను. మోనిక అక్కకి పెళ్ళి అయిపోవాలి, జిన్నక్కకి పెళ్ళి అయిపోవాలి, జయక్కకి పెళ్ళి అయిపోవాలి, వీళ్ళందరిలో
అండ్ ఇట్లనే మీ అందరినీ మస్తు ఎంటర్టైన్ చేస్తాం, ఎంటర్టైన్మెంట్ చేస్తాం అనమాట మేము.
ఇటు
ఏమో చెప్పింది సర్లే, ఏదో ఆనందంలో ఉంది గాయ్స్, చాలా వేడిగా ఉంది, చెమటలు వస్తున్నాయి అప్పటి నుంచి.
ఏంట్రా ఇది
అంటే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.
చెమట పుట్టింగ్. Subscribe to Priya talk.
ఈ ఈ వీడియోలో మేము చాలా విషయాలు చెప్పినాం. అండ్ ఇది నెగిటివ్ తీసుకోకండి, పాజిటివ్ తీసుకుంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏ ప్రియా కింద లవర్ వేసుకోవద్దు ప్లీజ్.
అండ్ ఉత్తుత్తుగానే ఇవన్నీ.
ఫోటో కొట్టినవారా?